నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలు. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలు చదవండి.
ఇశ్రాయేలీలు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పది సంవత్సరములు.
ఎన్ని సంవత్సరాలండి? నాలుగు వందల ముప్పై ఏళ్ళు బతికారు, లేదా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అక్కడే ఉన్నారు. ఎక్కడ? ఐగుప్తులో బానిసలుగా. సరే, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. నలభై ఒకటో వచనం.
ఆ నాలుగు వందల ముప్పది సంవత్సరములు గడిచిన తర్వాత
ఆ నాలుగు వందల ముప్పది సంవత్సరములు గడిచిన తరువాత జరిగింది ఏమనగా,
జరిగినదేమనగా, ఆ దినమందే యెహోవా సేనలన్నీయు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయెను.
ఆ ఆ దినమందే యెహోవా సేనలు అంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా అంటే బయటకు వచ్చేసారు ఐగుప్తులో నుండి. నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత మొత్తం పెట్టబెడ వేసుకొని భార్య పిల్లలు గిల్లలు మొత్తం టోటల్ బయటకు వచ్చేసారు. అందరు బయటకు వచ్చేసారు. బయలుదేరి ఐగుప్తులో నుండి బయలుదేరిపోయాను. ఐగుప్తులో నుండి బయటకు వచ్చేసారు. బాగానే ఉంది. చూడండి, నిర్గమకాండ పద్నాలుగో అధ్యాయం, నిర్గమకాండ పద్నాలుగో అధ్యాయము పదవ వచనం. నిర్గమకాండ పద్నాలుగు పది చదవండి.
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కనులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
తర్వాత వచనం,
అంతట వారు అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు
ఐగుప్తులో సమాధులు లేవని
ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు
మమ్ములు ఐగుప్తులో నుండి బయటికి
రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసులము.
ఐగుప్తునకు దాసుల మగుదుము, ఐగుప్తులో మేము నీతో చెప్పినది
ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల
ఐగుప్తులకు దాసుల మగుటయే.
మేలని చెప్పిరి.
ఐదు సార్లు ఐగుప్తు ఐగుప్తు ఐగుప్తు. వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు, కానీ నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఐగుప్తు వాళ్ళలోనే ఉంది. ఫుల్ విత్ ఈజిప్ట్ అనమాట. కాబట్టి ఐగుప్తుతో ఎక్కువపై ఉన్నారు, నిండి ఉన్నారు. ఎక్స్టర్నల్గా బయటకు వచ్చారు, అంటే భౌగోళికముగా బయటకు వచ్చారు, కానీ ఇంటర్నల్గా వాళ్ళు ఐగుప్తులోనే ఉన్నారు. సోదరుడా సహోదరి, ఎక్స్టర్నల్గా అనగా అవుట్వర్డ్ సపరేషన్ కాదు, we want inward separation. ఆంతరంగిక ప్రత్యేకత, అంతరంగిక ప్రత్యేకత. కాబట్టి మనలో నుండి పోవడం అనుకు చెప్పాను. భౌతికంగా వదలొచ్చు, కానీ లోపల నుండి తీయడం చాలా కష్టం. ఓ విధంగా చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాల అరణ్యంలో ప్రయాణం చేసిన ఐగుప్తులోనే ఉన్నారు వాళ్ళు. నలభై ఏళ్ళు పట్టింది, అయినా వాళ్ళలో మార్పు రాలే. నలభై ఏళ్ళు పట్టింది, వాళ్ళలోను ఐగుప్తు పోట్లే.
చూసారా? అందుకోసమని మేము రక్షించబడి ఇరవై అన్న ముప్పై అన్న నలభై నెంబర్ చెప్తాం. నెంబర్ బాగానే ఉంది, కానీ లోపలేమన్నా మార్పు వచ్చిందా? లోపలేమన్నా ప్రత్యేకత ఏమన్నా కలిగిందా? విడిచిపెట్టామా? చెప్ అప్పుడు అనుకునే వదిలేమా? అన్ని లోపలున్నాయి. కాబట్టి నలభై సంవత్సరాలైనా సరే వాళ్ళు మార్పు లేదు. ఐగుప్తు ఐగుప్తు ఐదు సార్లు ఆ రెండు వచనాల్లో ఐదు సార్లు ఐగుప్తుకు దాసులు పోతాం, ఐగుప్తు వెళ్ళిపోతాం, ఐగుప్తు ఐగుప్తు అంటే అరే వదిలి నలభై ఏండ్లు అయిపోయింది కదరా, మీరు నాలుగు వందల ముప్పై ఏండ్లు చచ్చారు కదా, వెట్టి బానిసత్వము. ఆ విధంగా బానిస బతుకు బతికితే నేను విడిపిస్తే, బయటికి తీసుకొస్తే, ఆ బానిస నుండి మగ్గే జీవితాన్ని విడిపిస్తే నలభై ఏండ్లైనా కూడా ఇంకా ఐగుప్తు ఐగుప్తు పాట పోవట్లే. రక్షించబడిన విశ్వాసి సోదరుడ సహోదరి, ఏళ్ళు అవుతుంది అదే జీవితము, అదే గబ్బు, అదే కంపు లోపల నిండి ఆ విధంగా నింపుకొని ఇంటర్నల్గా ఫిల్ అయిపోయి ఉంది. ఇంటర్నల్గా నువ్వు సపరేషన్ కావాలి, ఆంతరంగిక అంతరంగిక ప్రత్యేకత. చూడండి మళ్ళా ఇజ్రాయెల్ ప్రజలు ఇంకో మాట చదువుదాం. నిర్గమకాండం పదహారవ అధ్యాయం, నిర్గమకాండం పదహారవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వచనాలు తెచ్చి చదవండి. నిర్గమకాండం పదహారు ఏడవ వచనం.
యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు.
ఆ చూసారా, యెహోవా మీద మీరు సరిగిన సనుగులను ఆయన వినుచున్నాడు.
ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు, మేము ఏపాటి వారము, మా మీద సనుగునేలా అనిరి.
ఆ ఆ
మరియు మోషే, మీరు తినుటకై సాయంకాలమున మాంసమును ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీకు ఇయ్యగాను, మీరు ఆయన మీద సనుగు మీ సనుగులను యెహోవాయే వినుచుండగాను, మేము ఏ
ఆ మీరు ఆయన మీద సనుగు మీ సనుగులను యెహోవాయే వినుచుండగను. ఆ
మేము ఏపాటి వారము, మీ సనుగుట యెహోవా మీదనే కాని మా మీద కాదనెను.
ఆ ఆ మీరు సనుగుట యెహోవా మీదనే గాని మా మీద కాదు. తొమ్మిదవ వచనం.
అంతటా మోషే అహరోనుతో, యెహోవా సన్నిధికి సమీపించుడి, ఆయన మీ సనుగులను వినెనని నీవు ఇశ్రాయేలీయుల సర్వసమాజముతో చెప్పుమనెను.
చూసారా, ఐగుప్తు జీవితం అంటే ఐగుప్తు యొక్క లైఫ్ స్టైల్ అనమాట, జీవన విధానం, జీవన శైలి. కాబట్టి ఐగుప్తు యొక్క జీవన విధానం పోలే. ఏమిటి ఐగుప్తు జీవన విధానము? యెహోవా మీద మీరు సనిగిన సనుగులు ఆయన విని ఉన్నాడు. సనుగుడు గొనుగుడు, అది జీవన విధానం. ఐగుప్తు జీవన విధానం అంటే సనుగుడు గొనుగుడు, ఇది లేదు, అది లేదు, అట్ల లేదు, ఇట్ల లేదు, ప్రతిదానికి పుల్లలు పెట్టడమే, ప్రతిదానికి సనగడము, గొనగడము, అసంతృప్తి, అసమాధానము, ఎప్పుడు చూసిన కలవరము, అశాంతి. సోదరుడే సహోదరి, వారు బయటకు వచ్చారు కానీ మళ్ళా అదే సనుగుడు.
అంటే అదే జీవితం జీవిస్తున్నారు. పేరుకు ఐగుప్తును బయటకు వచ్చారు. ఐగుప్తులో ఉన్నప్పుడు ఎలా బతికారో, ఎలా జీవించారో, జీవన విధానం ఏమిటో సేమ్ లైఫ్, అదే లైఫ్ స్టైల్ కొనసాగించబడుతుంది. జీవన విధానంలో మార్పు లేదా సోదరుడా సహోదరి? కాబట్టి అంతరంగంలో మార్పు లేదా? కాబట్టి అదే సనుగుడు గొనుగుడు. రక్షించబడిన విశ్వాసి, ప్రభుని నమ్మాను, నేను రక్షించబడ్డాను, బాప్తిసం తీసుకున్నాను, దేవుని వాక్యం చదువుతున్నాను, మందిరానికి వస్తున్నాను, ఆ విధంగా అని అని చెప్పే నీవు నేను ఏమైనా మార్పు ఉందా? లోకంలో ఎలా ఉన్నావో ఇక్కడ అలా ఉంటే ఏమిటి మార్పు? అంటే ఏం బయటకు వచ్చావు, ఏం మారు మనసు, ఏం ప్రత్యేకత, ఏమి దేవుడు, ఏం బైబిలు, ఏం ప్రార్థన, ఎందుకు ఇదంతా? వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు, కానీ వారిలోనున్న ఐగుప్తు నలభై ఏండ్లైనా వదలలేదా? వాళ్ళలోనే ఉంది, అంతే, వాళ్ళలోనే ఉంది. కాబట్టి ఇక్కడ చూస్తే సనుగుడు గొనుగుడు లైఫ్. అందుకోసమనే రక్షించబడిన విశ్వాసి అంటే దేవుని నమ్మాను, నేను దేవుని బిడ్డను, దేవుని భక్తుడును అంటే నీ జీవన విధానంలో మార్పు. ఇదివరకు సనిగేవాడివి ఇప్పుడు స్తుతించడము, ఇదివరకు ఎదురు తిరిగేవాడు ఇప్పుడు ప్రశాంతంగా ఉండడము లేదా లోబడము, ఇదివరకు అరిసేవాడు ఇప్పుడు మౌనంగా ఉండడము. మార్పు, మార్పు. ఒకరొకరు సువార్త చెప్తున్నారంట. ఒకరు కొంతమంది విసిగిస్తుంటారు భయంకరంగా. అసలు చెప్తున్నాడు సువార్త, అయ్యా దేవుడు ఆ విధంగా యేసుక్రీస్తు వారిని పంపించి లోకరక్షకుడుగా ఆయన సిలువలో అర్పించాడు అని చెప్తా ఉన్నాను. నేను నమ్మను సార్, నేను నమ్మను, మీరు అంతేం చెప్పండి, నేను నమ్మను, నేను నమ్మనంటే నమ్మను, దేవుడు ఉన్నాడు నమ్మను. అయ్యా దేవుడు ఉన్నాడయ్యా, దేవుడు ఉన్నాడు, దేవుడు ప్రేమిస్తున్నాడు, నేను నమ్మను సార్, దేవుడు లేదు, నేను నమ్మను. అలా అర్ధ గంట చెప్పాడండి సువార్త. అయినా వాడు అతను నేను నమ్మనంటే నమ్మను, నేను నమ్మను సార్. సరే, ఇంకొక మళ్ళా పది నిమిషాలు చెప్పాడు. చెప్తుండగా ఇంకొకడు వచ్చి మధ్యలో జాయిన్ అయ్యాడు. అక్కడ కూర్చున్న విన్నాడు ఇదంతా, ఎట్ట విసిగిస్తున్నాడు అని చెప్పి ఇంకొకడు అక్కడ కూర్చున్న అతను చూసి వచ్చి ఇతరులతో జాయిన్ అయ్యాడు వచ్చి. అప్పుడు అన్నాడు, ఇది చెప్తున్నాడు సువార్త, సార్ నేను నమ్ముతాను సార్, నేను నమ్ముతాను, దేవుడు ఉన్నాడని నమ్ముతాను, దేవుడు ప్రేమిస్తున్నాడని నమ్ముతాను, దేవుడు మారుస్తాడని నమ్ముతాను, నేను నమ్ముతాను సార్. అరే ఎట్లా నమ్మ ఏం ఏమిటన్నాడు ఆయన నమ్మిన నమ్మకపోయినా నేను నమ్ముతాను సార్ అన్నాడు. సరే, ఈయన పక్కకి వెళ్ళిపోయాడు. ఎవరో చెప్పే ఆయన. అప్పుడు రెండో అతను ఆ ముందు విసిగించాడు కదా అర్ధగంట చెప్పు, ఆయన అన్నాడు, ఒరే ఇప్పుడు చెప్పిన ఆయన ఎవరో తెలుసా, అతను కానీ ఒకవేళ మారకుండా ఉంటే నీ తలకాయ ముప్పై ఆరు ముక్కలు చేసేవాడు, వాడి మీద చాలా కేసులు ఉన్నాయిరా, వాడు శాల్తీలనే తీసే రకం, అంటే అంటే మర్డర్ కేసులో ఉన్నాడు, కాబట్టి నేను నమ్ముతున్నాను, ఈ వ్యక్తి మారాడు కాబట్టి దేవుడు ఉన్నాడు, ఈ వ్యక్తి ఇలా మారాడు కాబట్టి దేవుడు ప్రేమిస్తున్నాడు, ఈ వ్యక్తి ఇలా ఉన్నాడు కాబట్టి దేవుడు మారుస్తాడు, నేను నమ్ముతాను. అప్పుడు అన్నా అంటే, ఓరే నాకు తెలియదురా నాయన వీడి ఇంట్లో వాడని సంగతి. కాబట్టి ఏమో దేవుడు ఉన్నాడు, నేను కూడా నమ్ముతాను, ఎందుకంటే ఈ వ్యక్తి మారాడు. సోదరుడైన సహోదరి, ఏదో బైబిల్ తీసుకున్నాను, ప్రార్థన తీసి చేస్తాను, బైబిల్లో పాటలు పాడతాను, వచనాలు చెప్తాను, పద్యాలు చెప్తానంటే అది ఎవడని చెప్పగలడా? చదువు వచ్చినాడు. Internal change, inward change, inward separation, అంతరంగ ప్రత్యేక జీవితం ఉందా మనలో? నీ భార్య చెప్తుంది నీ గురించి ఒక మాట చెప్పగలదా? కట్టుకున్నాను వీడిని, పోయి పోయి వీడిని కట్టుకున్నాను, వీడంత మూర్ఖుడు, పరమ మూర్ఖుడు ఎవడు లేడు, మొద మొదటి రోజు ఇప్పుడు దా చావడం తప్ప ఏమీ లేదు. అయితే ఇప్పుడు అద్భుతంగా మారాడండి. ఏం జరిగిందో తెలియదు కానీ ఆయనలో మార్పు వచ్చింది, నేను చూస్తున్నాను. చెప్పగలుగుతారా? అలానే ఆ భర్త చెప్పగలడా భార్య గురించి, నా భార్యలో మార్పు చూస్తున్నాను, ఈ సహోదరులు మార్పు చూస్తున్నాను, ఈ సహోదరుడు మార్పు చూస్తున్నాను. మారని ఆ దరిద్ర బతుకుతో ఎంతకాలం ఉంటావు? దానివల్ల ఎవరికి ఉపయోగం? అది ఏ మతం అయితే ఏం ఉపయోగం? ఏ నీతులు చెప్తే ఏం ఉపయోగం? సోదరుడే సహోదరి, ఇంటర్నల్ చేంజ్ రావాలి. ఒక భయంకర కిరాతకుడు, ఫ్యాక్షనిస్ట్, యావజ్జీవ కారాగార శిక్ష పడి సుప్రీంకోర్టులో అవి అవి బతికేంతకాలం జైలు ఉండాల్సినాడు, బయటకు వచ్చి సాధువు అయిపోయాడు. అంత మాత్రం కాదు, సేవ చేస్తున్నాడు. అలా వచ్చి సాక్ష్యం చెప్పాడు, మన దగ్గర సేవ చేస్తున్నాడు, నాకు వద్దు ఇదంతా. మళ్ళా ఆయన ఆయన చంపిన వాళ్ళు వాళ్ళ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మూడు వందల మంది లిస్ట్ రాసుకున్నాడు అనమాట. ఎంతమందిని? మూడు వందల మంది కుటుంబాలు రాసుకొని చెప్పారు, అయ్యా ఇప్పుడు వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్న చంపాడు అనుకోండి, కొడుకు ఊరుకుంటాడా? అరే వీడినే చంపింది మా నాన్న, వీడు వస్తున్నాడు చంపి పారేద్దాం అనేసి. అట్లాంటి వాళ్ళు ఇంటికి వెళ్ళాడు, అయ్యా నేను అలా రాజకీయాలను చంపాను, మీ నాన్న నేనే చంపాను, నన్ను క్షమించయ్యా అని చెప్పి అలా మూడు వందల కుటుంబాలు రాసుకొని ఇంటింటికి చెప్పాడు. అలా మైన్, కోట్ల వ్యాపారం, మైనింగ్, ఓబ్లాపురం మైనింగ్లో ఆయన ఇదనమాట, మైనింగ్ వెళ్ళి ఇది ఎంత ఇల్లీగల్ ఉంది, నేను దాంట్లో విరమించుకుంటున్నాను. ఎవరు చెప్పాడండి? ఎవరు చెప్పారు? ఎవరు మార్చగలరు? ఎవరు చెప్తే మారుతారు అలాంటి వాళ్ళు? ప్రభుత్వము, చట్టాలు, న్యాయస్థానమే మార్చలేని వ్యక్తులను ఎస్ ఈ బైబిల్ మార్చింది, లేదా దైవాత్మ మార్చింది. అంతరంగిక మార్పు. సోదరుడ సహోదరి, కాబట్టి ఇక్కడ చూస్తే ఇస్రాయేల్ ప్రజలు వాళ్ళ బయటకు వచ్చారు, కానీ మాట్లాడితే ఐగుప్తే, మాట్లాడితే ఐగుప్తే. చూడండి సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు అదే చదవండి.
వారి మధ్య ఉన్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులు మరల ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు?
ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను.
చూసాం. ఇక మాట్లాడితే అక్కడ దోసకాయలు, కీరకాయలు, ఉల్లిపాయలు, పొట్లకాయలు, ఏమిటంటే ఏది పోలే అక్కడ నుండి మొత్తం చెప్పా కదా, అంత లోపలే ఉంది. ఐగుప్తు మొత్తం ఇక్కడే ఉంది. భౌగోళికంగా మారారంతే, అంటే బయటికి వచ్చారు కానీ లోపల ఉన్నదంతా ఐగుప్తే. సోదరుడ సహోదరి, inward separation is very costly. ఇది చాలా వెల చెల్లించాలి, చాలా వెల చెల్లించాలి. మా తండ్రిని చూశాను నేను, మా తండ్రి జీవితంలో ఆయన మరణ దినం వరకు చూశాను. అలా ప్రత్యేకపరుచుకున్నాడు, క్రయం చెల్లించినాడు, నిజాయితీగా ఉన్నాడు. లేదా ఒక పిచ్చోళ్ళగా అందరు చూసినా సరే, ఏమైనా సరే ఆయన ఏ కమిట్మెంట్తో వచ్చాడో చచ్చిపోయే రోజు ప్రాణం పోయే ముందు కొన్ని గంటలు ఉన్నాను, అదే మాట నాతో అన్నాడు. జీవితకాలమంతా పేదరికంలో ఉన్నాడు, పేదరికంలో ఉన్నాడు, కానీ ఎన్నడూ సనగలేదు, రాంగ్ వేకి పోలేదు, అలానే ఏది ఏది కూడా అపేక్షించలేదు, ఏది ఆశించలేదు, ఏది ఎంత ఇచ్చినా సరే, ఏ రూపంలో ఉన్నా సరే. ఎందుకంటే ఇన్వర్డ్ సపరేషన్. ఆయన తన జీవితాన్ని పొల్యూట్ చేసుకోలేదు, ఎందుకంటే అంతరంగంలో ప్రత్యేకత మెయింటైన్ చేశాడు చివరి వరకు కూడా. సోదరుడైన సహోదరి, దేవుడు కావాల్సింది నిజమైన ఆంతరంగిక ప్రత్యేకత. ఇది చాలా ఖరీదైనది. దాని కొరకు జీవితమే పణంగా పెట్టాల్సి వస్తుంది. మాటలు కాదు, ఒకటి రెండు త్యాగాలు కాదు, రెండు రోజులు ప్రత్యేకత, మూడు రోజులు అందరు పోయి సంపాదించి నువ్వేంద్ర పిచ్చోళ్ళలాగా నెత్తి మీద గుడ్డేసి కూర్చొని పాడకంటానే పొరపాటు అయిపోయింది అమ్మా తల్లి, పొరపాటు అయిపోయిందమ్మా, ఆ రోజే లంచాలు తీసుకోవాల్సిన వాడిని పొరపాటు చేశాను, ఆ రోజే తప్పుడు మార్గం వెళ్ళాల్సిన, అంటే వచ్చిన దానికి పొరపాటు కాదు, ఎందుకు నేను ఆ మునగలేదు, ఎందుకు నేను అక్రమం చేయట్లేదు, అన్యాయం చేయట్లేదు, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. సోదరుడ సహోదరి, అది ఖరీదైనది, ఖరీదు ఖరీదు చెల్లించాల్సి వస్తుంది అంతరంగ ప్రత్యేకత.